ఒకటి బీజాపూర్ హైవే రోడ్డు ఉంది కదా సార్ మాది.
ఈ హైవే రోడ్స్ దానికి టోటల్ మిషన్ ఉంది. ఒక వారం రోజుల్లో సంక్రాంతి వెళ్ళిన తర్వాత ఒక్క రోజు వేస్ట్ చేయకుండా అవసరం ఉంటే 10 రోజులకు ఒకసారి నేనే ఈ రోడ్ ఎమ్మడి వచ్చి ఆడికెళ్ళి ఎంత అనక అర్ధ గంట పడుతుంది ఆడికి. ఈ 46.5 కిలోమీటర్స్, దాంతోపాటు నా R&B రోడ్లు ఇప్పుడే ప్రకటించిన 94 కోట్లు, 94, ఇప్పుడు మధు చెప్పింది ఇంకో 10 కోట్లు, ఎమ్మెల్యే గారు రంజిత్ రెడ్డి గారు చెప్పింది అదొక 60. ఈ రోడ్లతో పాటు ఈ హైవే మొయినాబాద్కి వెళ్ళి 3 ఏళ్ల కింద శంకుస్థాపన చేస్తే పట్టించుకోలే. ఇవాళ చెట్లు నేను ఫారెస్ట్ వాళ్ళతోని కొట్లాడి మాట్లాడి 600 చెట్లు వేరే దగ్గర పాతిపించిన, మళ్ళీ 300 చనిపోయినాయి. దాన్ని ఎన్జిటికి పోతే మళ్ళీ మేము పోయినాం. దాన్ని స్టార్ట్ చేయించి గడ్కరీ దగ్గర రివ్యూ పెడితే గడ్కరీ కూడా ఆ కంపెనీ వాళ్ళకి గట్టిగా చెప్పిండు, స్టార్ట్ చేయకపోతే మీరు యాక్షన్ తీసుకుంటామని. అది వారం రోజుల్లో పని స్పీడప్ చేస్తున్నాం. ఈ రోడ్డు స్ట్రేట్గా ఇక ముందు యాక్సిడెంట్ జరగకుండా ఒక సంవత్సరం లోపు కంప్లీట్ చేయాలని మా లక్ష్యంగా పెట్టుకున్నాం.
Thank you sir, thank you.